ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది మానవతావాదిగా, అధ్యాపకురాలిగా, రచయిత్రిగా, మూర్తి ఫౌండేషన్ చైర్పర్సన్గా ఉన్న డాక్టర్ SUDHAMURTHY గారు రాసిన ఆణిముత్యాలు అనే పుస్తకం నుంచి ఎర్రబియ్యం అనే కథ. మన దేశంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రకృతి ప్రళయం సంభవిస్తూ ఉంటుంది. గుజరాత్ భూకంపం, ఒరిస్సా వరదలు, కర్ణాటక కరువు ఏదైనా కావచ్చును. ఇటువంటి ఉత్పాతాలు పేద దేశాల్లో ప్రళయం సృష్టిస్తాయి. ఇటువంటి బీభత్సాలు జరిగినప్పుడు చాలామంది ప్రజలు ధన రూపంలోనో వస్తు రూపంలోనో సహాయపడేందుకు ముందుకొస్తారు. సహాయ నిధులు అందిస్తూ ఉంటారు. నా కార్యక్రమాల్లో నేను గమనించాను. ఈ సందర్భాల్లో ధనికులు ఎక్కువగా విరాళాలిస్తారు అనుకుంటాం. అది నిజం కాదు. పై మధ్యతరగతి వారు, క్రింది మధ్యతరగతి వారు నిజానికి ఎక్కువ సహాయపడుతూ ఉంటారు. ధనవంతులు ఎప్పుడో గాని ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోరు. కార్పొరేట్ సామాజిక బాధ్యత గురించి మాట్లాడేందుకు బెంగళూరులోని ఒక ప్రముఖ సంస్థ సంస్థ కొద్ది సంవత్సరాల క్రితం నన్ను ఆహ్వానించారు. ఉపన్యాసం ఇవ్వడం తేలిక. ఆ మాటలు ఎందరు నిజంగా అర్థం చేసుకుంటారో, ఎందరిలో మార్పు వస్తుందో తెలుసుకోవడం చాలా కష్టం. ఉపన్యాసం అయిన తర్వాత చాలామంది యువతీ యువకుల్ని కలిశాను. అది చాలా సంపన్నవంతమైన సంస్థ. అక్కడ ఉద్యోగులు బాగున్నారు, మంచి దుస్తులేసుకున్నారు. ఉపన్యాసం విని ఉత్తేజితులయ్యారు. మేడం, ప్రతి నెల కొత్త గుడ్డలు కొంటూ ఉంటాము. భూకంప బాధితులకు పాత గుడ్డలు విరాళంగా ఇవ్వచ్చునా? మీరు వాటిని పంపుతారా? కొంతమంది ఇతర వస్తువులు ఇస్తామన్నారు. మా పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. వాళ్ల పాత ఆట వస్తువులు, పాత సామాగ్రి ఇస్తాము. వాళ్ల ప్రతిస్పందన నన్ను ఆనందింపపరిచింది. శ్రీరాముడు లంకకు సేతువు నిర్మిస్తున్నప్పుడు ప్రతి ఉడత గుప్పెడు ఇసుకను విదిలించి సహాయపడ్డ సన్నివేశం జ్ఞాపకం వచ్చింది. మీరివ్వదలుచుకున్న వాటన్నిటినీ సంచుల్లో పెట్టండి. ఆ సంచులన్నీ నా ఆఫీస్కి పంపండి. అవి అవసరమైన వారికి అందేలా చూస్తాను. వారం తిరక్కముందే ఆఫీస్కి వందల కొద్దీ సంచులు వచ్చిపడ్డాయి. నా ఉపన్యాసంతో జనాన్ని బ్రహ్మాండంగా ప్రభావితం చేయగలిగానని గర్వం కలిగింది. ఒక ఆదివారం సంచులు తెరిచాము. వాటిలోని వస్తువులు చూసి ఆశ్చర్యంతో ముని ఆశ్చర్యంలో పడ్డాము. రకరకాల వస్తువులు సంచులు గొంతుల దాకా కుక్కారు.
ఎత్తుమడమల చెప్పులు గుట్టలుగా పడ్డాయి. కొన్ని జతల్లో ఒకటే ఉంది. చినిగిన దుస్తులు, ఉతకని చొక్కాలు, కట్టుకుంటే ఒళ్ళంతా కనపడే చీరలు, రంగు రూపం లేని ఆట వస్తువులు, ఉపయోగపడని దుప్పట్లు, అల్యూమినియం పాత్రలు, పగిలిన క్యాసెట్లు, ఇలాంటివే అన్నీ కొండగా పోశారు. వాటిలో పనికొచ్చే చీరలు, చొక్కాలు కొన్ని మాత్రమే. చెత్తకుండీల్లో వేయకుండా, పాత సామాన్ల వాడికి అమ్మకుండా విరాళమంటూ జనం వాటన్నిటినీ నా ఆఫీస్కి పంపారు. నేను కలిసిన స్త్రీలు, పురుషులు చాలా తెలివిగలవాళ్లు, ప్రదేశాలు చూచిన వాళ్ళు, మంచి జరుగుబాట్లున్నవాళ్ళు, విద్యావంతులు. వాళ్లే ఇలా ప్రవర్తిస్తే విద్యాగంధం లేని జనం ఏం చేస్తారు? చిన్నతనంలో జరిగిన ఒక సంఘటన జ్ఞాపకం వచ్చింది. కర్ణాటక హవేలీ జిల్లాలో షిగ్గాం అనే కుగ్రామంలో నేను పుట్టాను. అక్కడే పెరిగాను. మా తాతగారు రిటైర్డ్ స్కూల్ టీచర్. మా అమ్మమ్మ కృష్ణక్క స్కూల్లో చదవలేదు. కర్ణాటక దాటి బయటికి పోలేదు ఇద్దరు. అసలు ప్రయాణాలు ఎక్కువగా చేయలేదు వాళ్ళు. శ్రమజీవులు, మనస్ఫూర్తిగా శ్రమించేవాళ్ళు. బ్రతికుండగా ఎవ్వరినుంచి ఏమీ ఆశించిన వాళ్ళు కాదు. పేపర్లలో వాళ్ళ ఫోటోగ్రాఫ్లు అచ్చుకాలేదు. వాళ్ల పనిని మెచ్చుకుంటూ వచ్చిన బహుమతులేమీ లేవు. వాళ్ళందుకున్న సత్కారాలు లేవు. ఎక్కిన వేదికలు లేవు. అరణ్యంలో వికసించే సుగంధ కుసుమాల్లా జీవించారు. ఇరుగు పొరుగు వారిని సంతోషపెడుతూ బయట ప్రపంచం కళ్లల్లో పడకుండా బ్రతికారు. గ్రామంలో మాకు ధాన్యం పండే పొలాలున్నాయి. పండిన ధాన్యాన్ని పాత్రల్లో నిల్వ చేసేవారు. మాకు రెండు పాత్రలుండేవి. ఒకటి ఇంటి ముందు, ఒకటి ఇంటి వెనుక. ఇంటి ముందు పాత్రల్లో మంచి తెల్లబియ్యం పోసేవాళ్ళు. పెద్ద గింజ తక్కువ రకం బియ్యం, కొద్దిగా ఎర్రగా ఉండే వాటిని వెనక పాత్రలో పోసేవాళ్ళు. అప్పుడు పల్లెల్లో కులమత భేదాలు ఉండేవి కావు. గ్రామంలో అందరూ కలిసిమెలిసి బ్రతికేవారు. భిక్ష కోసం చాలామంది మా ఇంటి ముందుకొచ్చేవాళ్ళు. ముస్లిం ఫకీర్లు, హిందూ దాసయ్యలు. వాళ్ళు పల్లెల్లో భక్తి పాటలు పాడుతూ తిరిగేవారు. ఎల్లమ్మ దేవత విగ్రహాన్ని నెత్తిన మోస్తూ మల్లమ్మ జోగినులు, పేద విద్యార్థులు, అంగవికలాంగులు వచ్చేవాళ్ళు. మా దగ్గర ఎక్కువ డబ్బు ఉండేది కాదు. తాతగారు ధాన్యం రూపంలో మాత్రమే సహాయం చేసేవారు. సహాయం తీసుకునేవాళ్ళు ఎక్కువగా మాట్లాడేవారు కాదు. నవ్వు ముఖంతో భిక్ష అందుకొని కుడి చెయ్యి పైకెత్తి దీవించేవాళ్ళు. ఏ మతం వారైనా దేవుడు కాపాడుతాడు అని దీవించేవాళ్ళు. భిక్ష పెట్టిన తర్వాత తాతగారి ముఖం మెరిసేది. అప్పుడు నేను చిన్నపిల్లను, పొడుగ్గా కూడా ఉండేదాన్ని కాదు. ఇంటి ముందు పా పాత్ర ద్వారం క్రిందుగా ఉండేదాన్ని.
పెద్దవాళ్ళు లోపలికెళ్ళడం కష్టం. అందువల్ల నా చేతికో చిన్న బకెట్ ఇచ్చి లోపలికి పంపేవాళ్ళు. ధాన్యాన్ని బకెట్లో నింపి పైకందించేదాన్ని. ఎన్ని బకెట్లు తీయాలో చెప్పేవాళ్ళు. సాయంత్రం వంట అమ్మమ్మది. ఆవిడ నన్ను వెనుక పాత్రలోకి పంపేది. అందులో నాసిరకం ఎర్రబియ్యం ఉండేవి. ఆవిడ ఎంత బియ్యం కావాలంటే అంత తీసిచ్చేదాన్ని. ఇలా చాలా సంవత్సరాలు గడిచాయి. నేను కొద్దిగా పెద్దదాన్ని అయ్యాను. మనసులో మాటను అమ్మమ్మ తాతయ్య గారులతో అన్నాను. మంచి బియ్యం పేదవాళ్లకి పంచి మనం ఎర్రబియ్యం అన్నం ప్రతి రాత్రి ఎందుకు తినాలి? అమ్మమ్మ నవ్వుతూ చెప్పిన మాటల్ని నేను ఎప్పుడూ మర్చిపోలేదు. పాప, ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఇవ్వాలనుకున్నప్పుడు నీకున్న చాలా మంచిదాన్ని ఇవ్వాలి. తక్కువ రకం వాటిని ఇవ్వకూడదు. నా అనుభవంలో నేను నేర్చుకుందింతే. దేవుడు ఆలయంలోనో మసీదులోనో చర్చిలోనో కూర్చుని ఉండడు. ఆయన జనంలో ఉంటాడు. నీకున్నదాంతో వాళ్ళని సేవిస్తే దేవుణ్ణి సేవించినట్లే. తాతగారు మరో మరో విధంగా చెప్పారు. వేదాల్లో మన పూర్వీకులు దయగల మాటలతో దానం చెయ్యండి, సంతోషంగా దానం చెయ్యండి, మనస్ఫూర్తిగా దానం చెయ్యండి, అర్హులైన వారికే దానం చేయండి, తిరిగి పొందాలని కోరి దానం చెయ్యొద్దు. అది మీ బహుమానం కాదు, విద్యుక్త ధర్మం. నీ భార్య అంగీకారంతో దానం చెయ్యి. నీ మీద ఆధారపడ్డవాళ్లు నిరాధారాలు నిరాధారులు కాకుండా దానం చెయ్యి. కులం మతం దేన్ని చూడకుండా దానం చెయ్యి. దానం పొందేవాడు వృద్ధి చెందేలా దానం చెయ్యి. మా తాతగారు అమ్మమ్మ ఈ పాఠం నాకు చిన్నతనంలో నేర్పారు. ఆ పాఠం ఈనాటికి మర్చిపోలేదు. ఇవాళ నేనెవరికైనా సహాయం చేస్తున్నాను అంటే అది ఆ సాదాసీదా మనుషుల బోధన వల్లనే. ఇది స్కూల్లోనో కాలేజీలోనో నేర్చుకున్నది కాదు.